Welcome to our channel. ఈ నెల 14వ తేదీన వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్న బుధగ్రహం అదే రాశిలో ఈ నెల 29 వరకు కొనసాగుతాడు. మిథునం బుధుడికి స్వస్థానం. బుధుడు తన స్వస్థానంలోకి ప్రవేశించడం వల్ల విపరీతంగా బలం అనేది పెరుగుతుంది. ఈ యొక్క మిథునం కేంద్రంగా ఉన్న రాశులు దీనివల్ల భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతూ ఉంటుంది. 14వ తేదీన వృషభ రాశి నుంచి మిథున రాశిలోనికి ప్రవేశించిన బుధగ్రహం అదే రాశిలో 29 వరకు ఉంటుంది. మిథునం బుధుడికి స్వస్థానం. బుధుడు తన స్వస్థానంలో ప్రవేశించడం వల్ల విపరీతమైనటువంటి రాజయోగం ఏర్పడుతుంది. భద్ర మహాపురుష యోగం అంటే విఐపి యోగము. అంటే కొన్ని రాశుల వారికి ప్రముఖుల స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. ఆర్థికంగానే స్థిరపడతారు. వృత్తి ఉద్యోగాల్లో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. మిథున రాశిలో బుధుడి వల్ల మిథునం, తుల, ధనుస్సు, మీన రాశుల వారికి యొక్క భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతూ ఉంటుంది. 4 రాశులతో పాటు భద్రయోగం ఏర్పడడం వల్ల వృషభ, కన్యా రాశుల వారికి మహాభాగ్యయోగం ఏర్పడుతుంది. 6 రాశుల వారికి లక్ష్మీ కటాక్షం ఏ విధంగా ఏర్పడుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి ధన స్వస్థాధిపతిగా బుధుడు తన స్వస్థానంలో ప్రవేశం చేయటం వల్ల బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరిగే అవకాశం ఉంది. అనేక మార్గాలలో ఆదాయం పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. ఉద్యోగంలో జీతభత్యాలు ఆశించినటువంటి దానికంటే ఎక్కువగానే ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో లాభాలకి తన నష్టాలను అవకాశం ఉంది. ఉన్నత స్థాయి పరిచయాలు ఏర్పడతాయి. లాభసాటి ఒప్పందాలు కుదురుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలతో వృద్ధి చెందుతారు. మిథున రాశివారు. ఈ రాశి వారికి రాశి కేంద్రంలో బుధుడి ప్రవేశం వల్ల భద్ర మహాపురుష యోగం ఏర్పడుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళ్లే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలకు విపరీతంగా డిమాండ్ పెరుగుతుంది. రాబడి కూడా ఇబ్బడి ముబ్బడిగా వృద్ధి చెందుతుంది. సంపద విషయంలోనూ వృత్తి ఉద్యోగాలుగా అనుకున్న ప్రముఖులతో జనాపనే అవుతారు. అత్యున్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. అనేక విధాలుగా ఆదాయంలో స్థిరత్వం అనేది పెరుగుతూ ఉంటుంది. కన్య రాశివారు. ఈ రాశి వారికి దశమ కేంద్రంలో బుధుడి స్వస్థాన సంచారం వల్ల భద్ర మహాపురుష యోగం ఏర్పడి ఈ యొక్క యోగం వల్ల ఈ సంస్థకు అధిపతి అయ్యే అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. అనేక విధాలుగా ఆదాయం పెరుగుతుంది. ఒక సంపన్నమైనటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందుతారు. రాజకీయ ప్రముఖులతో కూడా పరిచయాలు ఏర్పడతాయి. తులారాశి వారు. ఈ రాశికి భాగ్యస్థానంలో బుధ సంచారం వల్ల మహాభాగ్యయోగం ఏర్పడుతుంది. లక్ష్మీ యోగం ఏర్పడుతుంది. వీటి వల్ల ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉండవు. ఆదాయ మార్గాలు విస్తరిస్తాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగంలో ప్రాధాన్యత పెరగడంతో పాటు అంచనాకు మించి ఆదాయాలు పెరుగుతూ ఉంటాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు వస్తాయి. ధనుసు రాశివారు. ఈ రాశి వారికి సప్తమ కేంద్రంలో బుధుడి స్వస్థాన సంచారం వలన కలలో కూడా ఊహించలేని వివాహ యోగం ఏర్పడుతుంది. సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో వివాహం కుదురుతుంది. సంపన్న వ్యక్తితో ప్రేమలో పడే అవకాశం ఉంది. జీవనశైలి సమూలంగా మారుతుంది. వ్యక్తిగత కుటుంబ సభ్యులతో ఎటువంటి ఆర్థికపరమైన పరిష్కారం అవుతాయి. నిరుద్యోగులకు విదేశాల నుంచి ఆఫర్లు, అనేక మార్గాల్లో ఆదాయం పెరుగుతుంది.
మీనరాశి వారు. ఈ రాశికి చతుర్థ కేంద్రంలో బుధ సంచారం వల్ల భద్ర మహాపురుష యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం వృత్తి ఉద్యోగాల్లో సామాజికంగా కూడా హోదాను పెంచుతుంది. అనుకోకుండా గృహ వాహనాలు కొనుగోలు చేస్తారు. ఆస్తిపాస్తులు పెరుగుతాయి. ఆస్తుల విలువ పెరుగుతుంది. కుటుంబంలో సంతోషాలతో వెల్లివిరుస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.